కాంచీపురం వరమహాలక్ష్మి సైక్స్ క్రైమ్ బనారసీ మహిళ ఫస్ట్ టైం ఎవరెన్ హైదరాబాద్ స్టార్టింగ్ ఫ్రం నవంబర్ ఫస్ట్ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవంగా విరాజిల్లుతున్న బురుజపేటలో వెంచేసిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశీర్ మాసోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి అయితే అమ్మవారి చరిత్ర చాలా గొప్పది ప్రాశస్త్యం పొందినటువంటిది ఎంతోమంది భక్తులు ప్రతి సంవత్సరం తప్పకుండా ఈ ఉత్సవాలకు వచ్చి అమ్మను దర్శించుకుంటూ వెళ్తారు అమ్మవారి చరిత్ర గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం మనతో పాటు ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ గారు ఉన్నారు నమస్కారం పంతులు గారు అమ్మవారి గురించి అమ్మవారి ఇక్కడ ఎలా వెళ్తారు మహాదేవ్యేషమహే విష్ణువత్తే దేమహే తన్నో శ్రీ కనక మహాలక్ష్మీ ప్రచోదయ ఆతు ఇక్కడ అమ్మవారు స్వయంభూమూర్తిగా వెలిసి ఉన్నారు స్వయంభూమూర్తి మరియు స్వయం పూజాక్షేత్రం అంటే అమ్మవారు ఇక్కడ మండపంలో బావిలో వెలిస్తే అక్కడ మండపంలో ప్రతిష్ఠించడం జరిగింది అమ్మవారు సుమారు వెలిసి నూట యాభై సంవత్సరాల అయిందని చెప్తారు పూర్వీకులు ఇక్కడ ఏమిటంటే శిలాశాసనాలు లేవండి అందుచేత ఏమిటంటే ఆధారాలు ఏమి లేవు పూర్వీకులు మాట నుంచి వచ్చిన ఈ చరిత్రే తప్పించి శిలాశాసనాలు అంటూ లేవు ఆ విధంగా అమ్మవారు బావిలో ఉద్భవిస్తే ఆ వీధి మధ్యలో మండపంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది అమ్మవారు స్వయం భూమూర్తి అదేవిధంగా స్వయం పూజాక్షేత్రం అంటే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని స్వయంగా ముట్టుకుని పూజలు చేసుకుని క్షీరం కానీ అదేవిధంగా కొబ్బరికాయలు కానీ కొట్టుకుని అమ్మవారిని పసుపు పసుపుంకాయలతో పూజలు చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది అదేవిధంగా అమ్మవారికి ఇక్కడ గురువారం చాలా విశేషమైన రోజు అమ్మవారు గురువారం నాడు భక్తులు ఎక్కువగా వస్తారు అదేవిధంగా సంవత్సరంలో ఒక రోజు నెల రోజులు మార్గశ్రమ ఉత్సవాలు ఉంటాయి ఈ అది ఈ నెల ఈ సంవత్సరం మా ప్రారంభం కాబోతున్నాయి ఈ ఉత్సవాల్లో భక్తులు వచ్చి విశేషంగా దర్శనాలు చేసుకుంటూ ఉంటారు ఈ మార్గశిరమాసం కాకుండా ఈ మార్గశిరమాసంలో వచ్చే గురువారాలు ఇంకా విశేషమైన రోజులు ఎంత చేతనంటే అమ్మవారిని పూర్వీకులు చెప్పడం ఏమిటంటే ఈ మార్గశిరమాసం గురువారం నాడు అమ్మవారిని బావిలోంచి తీసి ప్రతిష్ఠించడం జరిగింది అందుచేత ఏమిటంటే ఈ మార్గశిరమాసంలో ఈ మార్గశిరమాసంలో వచ్చే గురువారాలు ఇంకా విశేషంగా ఉంటాయి శాసనాల ఆధారం అమ్మవారి చరిత్రకేవి లేనప్పటికీ కూడా పూర్వీకుల నుంచి కూడా ఒక కథ నడుస్తోంది అమ్మవారు బావిలో ఉద్భవించడానికి ఆ బావిలో ఉద్భవించారన్న రకరకాలుగా ఆ నోట ఈ నూట కథలు చెప్తారమ్మా అమ్మవారు బావిలో ఉద్భవించారు అది అంటే చాలా మందికి అమ్మవారు కళలో కనిపించారని అమ్మవారికి ఎవరో కళలో కనపడటం నేను ఈ బావిలో ఉన్నానని చెప్పడం నన్ను తీసి ప్రతిష్ఠని చెప్పడం ఆ రకంగా రెండు మూడు కథలు ఉన్నాయి అమ్మవారి గురించి తెలిసినాక ఎక్కడెక్కడి నుంచో మహిళలే కాదు అందరూ వస్తూ ఉంటారు కోరిన కోరికలు తిరగాయని మీకు వచ్చి చెప్తున్నప్పుడు ఏం అనిపిస్తూ ఉంటుంది అది చాలా గొప్ప అనుభూతి అండి అమ్మవారికి అలాంటి మహిమలు చాలా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు చాలా పెద్ద పెద్ద మహిమలు ఉన్నాయి పూర్వకాలంలో అదేవిధంగా ఒక ఉదాహరణ చెప్తున్నాను పూర్వకాలంలో ఇదే విధంగా మండపంలో అక్కడ ఉన్న అమ్మవారిని తీసి మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు మధ్యలో ఉన్నారని తీసి పక్కగా జరపడం జరిగింది ఆ టైంలో ఈ ఊరంతా కూడా ప్లేగ్ వ్యాధి రావడం ప్రారంభించింది అప్పుడు భక్తులు అనుకున్నారు ఆహా ఈ అమ్మవారిని విగ్రహం కద కదపడం వల్లే వచ్చిందని అని చేత మళ్ళీ అమ్మవారిని యథాస్థానంలో పెడితే అన్నీ కూడా సర్దుకున్నాయి ఇలాంటి ఉదాహరణలు ఇంకా చాలా చాలా ఉన్నాయి అమ్మవారు చాలా మహిమానుతురాలు అమ్మవారు విశాఖ ఒక అదృష్టం విశాఖలో వన్ టౌన్ ఈ ప్రాంతం అనేది అమ్మవారు నిలయంగా మారిపోయినటువంటి పరిస్థితి గురుజుపేటలో అమ్మవారు స్వయముగా వెళ్తారు అంటారు ఏంటండి ప్రాంత వాసులకు ఈ సిటీ డెవలప్మెంట్ అమ్మవారికి ఒకటే ఉదాహరణ అమ్మ మన హుజు తుఫాన్ అంత తుఫాను మీకు తెలుసా అంత తెలుసు కదా అందరికీ తెలిసిందే అంతంత చెట్లు పడిపోయాయి అన్నీ ఇదైపోయి అయినా కానీ ఎటువంటి మనకి డ్యామేజ్ అన్నది పెద్ద డ్యామేజ్ కాదు అంత తుఫాన్కి ఆ పడిపోయిన చెట్లు కూడా మళ్ళీ మాకు మూడు మాసాలు ఆరు మాసాల్లోనే మళ్ళీ మొలకెత్తడం అంత పచ్చదనం రావడం అదే సాక్ష్యం అమ్మవారు మహా మహిమానానికి ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత భక్తులే నేరుగా అమ్మవారికి అభిషేకాలు చేసుకుని కానీ అమ్మవారు ఎండకి ఎండుతారు వానకు తడుస్తారు అంటారు ఎందుకు అమ్మవారికి పూర్వకాలంలో ఆ రకంగా మూడు రెండు మూడు మార్లు పైన గోపురం కట్టడం జరిగిందండి అయితే ఆ గోపురం కూలిపోవడం కూడా జరిగింది అందుచేత ఏమిటంటే అమ్మవారు కోరుకున్నారు ఆ విధంగా అన్నది అమ్మవారు పంచభూతాలు సాక్షిగా అంటే కింద నుంచి మానవులే కాదు పై నుంచి దేవతలు కూడా అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు అన్నది తార్కాణం అన్నమాట నమస్తే మేడం సో ఈసారి అందరికీ నమస్కారం అండి ఈ నెల ఇరవై ఒకటి నుంచి మన దేవాలయంలో మార్గశిర మాసోత్సవాలు జరగబోతున్నాయి మొదలవుతున్నాయి అది వచ్చే నెల పంతొమ్మిది వరకు ఉన్నాయి అమ్మవారికి గురువారాలు చాలా విశిష్టమైనవి ప్రీతిపాత్రమైనవి ఈసారి నాలుగు గురువారాలు వచ్చాయి అవి ఇరవై ఏడు పదకొండు నాలుగు పన్నెండు పదకొండు పన్నెండు పద్దెనిమిది పన్నెండు ఆ రోజున మామూలు రోజుల కన్నా విశిష్టంగా భక్తులు వస్తారు ఏర్పాట్లన్నీ కింద సంవత్సరము రాబోయే రోజుల్లో కొంచెం పెరిగే క్రౌడ్ని దృష్టిలో ఉంచుకుని ఇంకొంచెం ఎక్కువ విస్తృతంగా చేసాము అంటే క్యూ లైన్స్ బ్యారికేడింగ్ పెంచాము మన కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు సిపి గారు ఇప్పటికీ విజిట్ చేశారు వారి సూచనలు సలహాలు ఇచ్చారు వారి సూచనల మేరకు మనం క్యూ లైన్ కొంచెం పెంచడం జరిగింది షర్ట్స్ అలాగే దేవాలయాల్లో కొంత వెనక వైపు ప్రాంగణం విశాలం చేయటం జరిగింది అంటే ఎక్కడ తొక్కిసలాట్లు అట్లాంటివి జరగకుండా ప్రికాషన్స్ ఇవన్నీ అలాగే క్యూ లైన్స్లో వచ్చే వాళ్ళకి షెల్టరు వారికి క్యూ లైన్ పొడుగునా మంచినీళ్ళు తర్వాత పిల్లలు ఎవరు ఉంటే అంటే కొంచెం వేడి పాలు ఇట్లాంటివి ఇచ్చేవి బిస్కెట్స్ కూడా అనుకూలంగా ఇవ్వటం అనేది జరుగుతుంది ఈ ఏర్పాట్లన్నీ మేము చేస్తున్నాము కింది సంవత్సరం ఇవన్నీ జరిగాయి ఇంకొంచెం ఎక్కువ విస్తృతమైన లాజ్ సంఖ్యలో చేస్తున్నాము కొంచెం ఈ ఫ్రీ బస్సు లేదా రాబోయే జనాలు కొంచెం ఎక్కువ వస్తారని మా అంచనా అన్న ప్రసాదం మన వాళ్ళకి ఇక్కడ భక్తులకి అలవాటు స్వామి టెంపుల్లో రోజు జరుగుతుంది ఆఖరి గురువారం మహా అన్న ప్రసాదం అని చెప్పి ఒక లాస్ట్ ఇయర్ పదిహేడు వేల మందికి జరిగింది ఈసారి కూడా కొంచెం ఎక్కువలో ఇరవై వేల మంది దాకా జరగచ్చు అంచనా రోజు ఐదు వేల వరకు ప్రతి సంవత్సరం వస్తారు ఈసారి అది కూడా ఒక ఆరు వేల వరకు అనుకుంటున్నాము ఇలా ప్రతి చోట్ల మాకు అవకాశం ఉన్నంత వరకు అమ్మవారి ఆలయం ప్రాంగణం అనువుగా ఉన్న స్థలం దృష్టిలో పెట్టుకుని కొంచెం ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాం ఉత్తరాంధ్రుల దైవంగా కల్పవలిగా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే మహిమ కలిగిన తల్లిగా ప్రాసస్యం పొందినటువంటి అమ్మవారు ఎప్పటికప్పుడు అమ్మవారి చరిత్ర గురించి ఇంకా ఇంకా విస్తారంగా వెళ్తుంది ఇన్ఫర్మేషన్ దాంతో ఇంకా జనాలు పెరుగుతూ ఉన్నారు దీనికి తగ్గట్టుగానే ఈ పాస్లు ఏవైతే ఇష్యూ చేస్తారో ఆ టైమింగ్ అలాట్మెంట్ దగ్గర చాలా ఇష్యూ నడుస్తుంది చాలా సందర్భాల్లో సో దీని మీద ఇంకొంచెం క్లారిటీగా ఎలాంటి కేర్ తీసుకోవచ్చు లేదమ్మా పాసులు అనేవి మన దగ్గర అసలు ఇష్యూ చేయట్లేదు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టైమింగ్స్ మార్నింగ్ రెండు గంటల స్లాటు ఈవినింగ్ రెండు గంటల స్లాటు ఇస్తున్నారు అది కిందటిసారి లాస్ట్ ఇయర్ ఫైవ్ నుంచి ఫైవ్ టు సెవెన్ ఈసారి అది సిక్స్ టు ఎయిట్ చేయమన్నారు అది టూ ఇయర్లీ అని ఈవినింగ్ కూడా త్రీ టు ఫైవ్ అని చెప్పి అది కిందటిసార్లోనే ఉంది ఆ టైంలోనే వీఐపీని కానీ ఎవరినైనా రమ్మనమని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము అంటే మామూలు జనాలకు ఇబ్బంది ఉండదు వచ్చేవాళ్ళకి కూడా దర్శనం మేము చేయించగలవాన్ని అది అది ప్రతి సంవత్సరం జరుగుతుంది మనకున్న సమస్య ఏంటంటే కొంచెం విశాలమైన ప్రాంగణం ఉంటే అటు నుంచి ఎటు వచ్చినా పర్వాలేదు భక్తులకి ఇబ్బంది లేకుండా వీఐపిస్కి ప్రోటోకాల్కి ఇబ్బంది లేకుండా మనం కొంచెం క్యూ లైన్స్ మార్చడం జరిగింది వాళ్ళకి హోల్డింగ్ పాయింట్ లాస్ట్ టైం ఏమొచ్చిందంటే క్యూ లైన్ ఆపి వీళ్ళని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది ఈసారి అది లేకుండా వారి దా వారికి వారికే వీరికి వీరికే ఎటువంటి ఇంటరప్షన్ వీళ్ళ క్యూ లైన్స్కి ఆపటం అనేది లేకుండా జరిగే ఏర్పాటు సాధారణ భక్తులకి ఎక్కడ ఇబ్బంది ఇబ్బంది వెళ్లకుండా చూస్తున్నాం అది చేస్తున్నాము మధ్య మధ్యలో అమ్మవారికి నివేదన మనకి పంచామృతాభిషేకం దేవస్థానం చేసే ఉంటాయి ఆఖరి గురువారం సహస్రకట్ట అభిషేకం ఉంటుంది వాటికి కొంచెం లాస్ట్ ఇయర్ గంటన్నర రెండు గంటలు అట్లా సమయం తీసుకున్నాం ఈసారి నివేదనకి అరగంట మిగిలిన వాటికి గంటన్నర అట్లా తీసుకున్నాం అభిషేకం నాలుగు గంటలు తీసుకున్నారు ఆ కిందటి సంవత్సరం కానీ లాస్ట్ ఇయర్ దాన్ని రెండు గంటలు చేసాం ఈ సంవత్సరం కూడా ఇంకా ఏమైనా అవి రిచువల్స్ కొన్ని చేయక తప్పనిసరి ఉంటాయి ఎంతవరకు మేము టైంని కుదించుకోగలము అంతవరకు కుదించుకుంటాం కలెక్టర్ గారు అదే అన్నారు రిచువల్స్కి ఏమి ఇబ్బంది లేకుండా అలాగే కొంచెం భక్తులకు ఎక్కువ అవకాశం ఇవ్వండి అని అన్నారు ఆ క్రమంలో ప్రతి చోట మేము చాలా స్పీడప్ చేసుకుంటున్నాం ఈ ఏడాది కూడా అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని శాఖల కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఇప్పటికీ కలెక్టర్ గారి ద్వారా రెండు సార్లు జరిగింది అందరూ చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు మాకు చాలా ప్రధానంగా కావాల్సిన వారు ట్రాఫిక్ జీవీఎంసీ వారు అంటే మాతో సమంగా వాళ్ళకి కొంత పనులు ఉంటాయి అవి చేస్తున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మెలిక మెడికల్ అండ్ హెల్త్ ఫైరు ఐఎన్పిఆర్ వాళ్ళు వేరే మాకు సేవా సంఘాలు కూడా ఉన్నాయి సేవా సంఘాల వారు వీరందరితో రెండు సార్లు కలెక్టర్ గారు మీటింగ్ అయింది వారి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అందరూ బాగా రెస్పాండ్ అవుతున్నారు కోఆర్డినేట్ చేస్తున్నారు చేస్తున్నారు నెల రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణ అమ్మవారికి మన అమ్మవారికి ప్రత్యేక అలంకరణ ఉండదండి ఇక్కడ అమ్మవారికి అభిషేకం వచ్చిన ప్రతి భక్తులు పసుపు నీళ్ళు పాలుతో అభిషేకం చేయాలని చూస్తారు అయితే స్వర్ణ కవచం ఉంటుంది లేదా వెండి కవచం ఉంటుంది అందుకని అలంకారాలు అంటే గుడి ప్రాంగణం అలంకరించుకోవటమే అమ్మవారికి అలంకరణ ఉండదు అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది మినిమం అలంకరణ ఉంటుంది అమ్మవారికి బయటికి మిగిలినంత అభిషేకమే ఉంటుంది అమ్మవారి దర్శనం మేము గురువారాలు చాలా చెప్పాల్సిన సమయం ఏంటంటే మనకి మిడ్ నైట్ రెండు పన్నెండు గంటలకి స్పెషల్ పూజలు ఉంటాయి అవ్వగానే రెండున్నరకి భక్తులకి దర్శనం ఇచ్చేస్తాం రెండున్నర నుంచి మర్నాడు అది పన్నెండు ఒంటి గంట ఆఖరి భక్తుడి వరకు కూడా దర్శనం ఇస్తాం అది గురువారాలు ఉత్తర రోజుల్లో రొటీన్ మామూలు టైమింగ్సే ఆరు గంటలకు మొదలైపోతుంది దర్శనం అప్పటి నుంచి మధ్యలో కాస్త నివేదన మళ్ళీ సాయంత్రం అభిషేకం సమయం తప్ప రౌండ్ ది క్లాక్ మనకి దర్శనం ఉంటున్నాం చాలా అదృష్టం కదా అది అంటే మాకు ఉద్యోగమే కాదు ఇహోమ పర్వం అన్నీ కలిసి వస్తాయి ఈవోలు అంటే మాకు ఉద్యోగం చేస్తాము మేము అట్ ద సేమ్ టైం అమ్మవారి సేవ కూడా ఉంటుంది అది ఇంకా మేము చెప్పక్కర్లేదు అని కూడా అదొక అదృష్టం అదొక భాగ్యం నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై